హాయ్ హలో ఫ్రెండ్స్, మరి 4.5 6.5 సైజు ఇది. జిఏ పైప్, మంచి కుళాయి పైప్ మంచం అనమాట ఇది. ఫ్రెండ్స్, దీని కాస్ట్ వచ్చి 4000 పడుతుంది. ఫ్రెండ్స్, మరి మీరు కొనుగోలు చేయాలనుకుంటే మరి శ్రీ సాయి దుర్గా వైర్ మంచాలు, ట్యాంక్ బండ్ రోడ్, ఇందిరానగర్. ఫ్రెండ్స్, మన షాప్ వచ్చేసి ఇక్కడ ఉంటుంది అనమాట. మరి మీరు ఎవరైనా కొనుగోలు చేయాలనుకుంటే కాంటాక్ట్ చేయండి మా నెంబర్. జిఏ పైప్ మంచి గేజు. ఫ్రెండ్స్, మరి అన్న కొనుగోలు చేశారనమాట. జిఏ పైపు మంచి గేజు. మట్టి పని చేసే కాంట్రాక్ట్ అన్న. అన్న ముఖం చూపిడు. సరే సర్లే. ఓకే ఫ్రెండ్స్, లేబర్ మేస్త్రి అన్నగారు ఎంబీ చర్చ్ దగ్గర అన్నది మంచం తీసుకెళ్తున్నాం అనమాట. హాయ్ చెప్పనా అందరికీ, మన సబ్స్క్రైబర్లకి హాయ్ చెప్పు. హాయ్ చెప్పనా. సిగ్గు వచ్చి.